యొక్క ఆలోచన ధోరణిని, మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే ఇస్సాకు ఎక్కడా కూడా ఈ దేవుని గురించి అంత అత్యధికంగా ప్రచారం చేసినట్టుగా మనకి కనిపించదు. ఇస్సాకు ప్రపంచాన్ని ప్రపంచంగా చూశాడు అని మనకి తెలుస్తోంది. అయితే అతని యొక్క ఆలోచన మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇస్సాకు ఎక్కువగా బావులను తవ్వించేవాడు అని లేఖనము తెలియజేస్తూ ఉంది. బీడు భూములు ఏదైతే ఉన్నాయో, బంజరు భూములు ఏదైతే ఉన్నాయో అవి త్రవ్వగా త్రవ్వగా వాటి యొక్క సారూప్యతను మార్చుకొని చక్కటి జీవజలాలు అందులోంచి ఉబుకుతాయి అని ఇస్సాకు నమ్మేవాడు. నమ్మటమే కాకుండా ప్రయత్నపూర్వకంగా అతడు చేసి అనేక బావులను త్రవ్వించి నీటిని తిరగతోడి అతడు ఆ గమ్యాన్ని కూడా అతడు చేరుకోవటం జరిగింది. అయితే ఈ ఇస్సాకుకు బాగుగా తెలిసిన విషయం ఏమిటంటే, బీడు భూమి అయినప్పటికీ బంజరు భూమి అయినప్పటికీ చక్కగా దాన్ని తవ్వి దాన్ని సారూప్య